సో నేను నిన్న వచ్చేసరికి అయితే నైట్ అయిపోయింది అనమాట, అంటే లేట్ అయిపోయింది. అండ్ మొబైల్ కూడా స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇదే పెట్రోల్ బంక్ అనమాట నేను స్టే చేసింది నైట్. ఆ అన్న వాళ్ళు ఇక్కడ మంచి షెడ్ కింద పడుకోమన్నారు. అండ్ వాళ్ళు కూడా ఇక్కడే పడుకున్నారు, నేను ఆ సోఫాలో పడుకున్నాను అనమాట. సో ఇంకా పొద్దున్నే లేచి రైడ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నా. మరి ఇంకా లేట్ అయిపోయింది, యాక్చువల్లీ 8 అయింది. కొంచెం వెదర్ కూల్ ఉంది కాబట్టి సో నేను మెల్లిగా లేచి మెల్లిగా స్టార్ట్ అవుతున్నా లేట్గా. సో ఇంకా ప్యాక్ చేసేసిన సైకిల్ మొత్తం.
సో మేము మెల్లిగా చినుకులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. అండ్ నాకు వెళ్ళే దారిలో స్టాచ్యూ అయితే కనపడింది, మహాదేవ్. చాలా పెద్దగా ఉంది అసలు దగ్గర నుంచి చూస్తే. కానీ అక్కడికి వెళ్ళడానికి రూట్ లేదు, మరి అది ఎక్కడి నుంచి వెళ్ళాలో తెలీదు. అండ్ వెనకాల లారీ అంకుల్ వాళ్ళు చినుకులు వస్తున్నాయి, మంచిగా లారీ కింద కూర్చొని వంట చేసుకుంటున్నారు. ఆ టెంపుల్ దగ్గర ఏదో భజన అవుతుంది. సో వర్షం తగ్గే వరకు అక్కడే ఉన్నా అనమాట. అండ్ టైం వచ్చి ఆల్మోస్ట్ 3 అయింది, కానీ ఏం తినలేదు, ఏం దొరకలా. ముందేదో దాబా ఉన్నట్టుంది, ఇంకా అక్కడ తినేసి స్టార్ట్ అయిపోతా, ఇంకా ఆగను, టైం అయిపోయింది ఆల్రెడీ. ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ ఆగాను అక్కడ. వర్షం అయితే ఫుల్ వచ్చేలా ఉంది, గుడు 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 అంటుంది అసలు, ఒకటే ఉరుములు. ఇందాకే అక్కడ దాబాలో ఆయన పంజాబీ దాబాలో రోటీ తినేసి చినుకులు పడ్డాయి అప్పుడు కూడా, అందుకే ఆగిపోయినా. నాకు పెట్రోల్ బంక్ ఇంకో 15 కిలోమీటర్స్ ఉంది.
సో వచ్చే దారిలో మొత్తం ఫుల్ రెయిన్ అనమాట. అసలు ఘోరంగా ఉంది. నేను మొత్తం తడిసిపోయినా అండ్ నా లగేజ్ కూడా తడిసిపోయింది అనమాట. అండ్ మొత్తం అన్నీ ఓపెన్ చేసి పెట్టేసిన. సో నాకు ఈ రూమ్ అయితే హైవేలో ఉన్న ఒక ఏదో సమ్ రెస్టారెంట్లా ఉంది చిన్నగా. సో నాకైతే 400కి ఇచ్చిండు. ఈ బెడ్ ఉంది అండ్ కూలర్ ఉంది, ఫ్యాన్ కూడా ఉంది. సో మొత్తం ఇట్లా ఆరేసుకున్నాను. ఇవన్నీ ఆరిన తర్వాత నాకు తెలిసి మార్నింగ్ లోపు ఆరిపోతాయి, ఎందుకంటే కూలర్ ఉంది కదా. సో ఇంకా తినేసిన, కిందే రెస్టారెంట్ ఉంది అండ్ డాబా. తినేసి ఇంకా పైకి వచ్చేసి ఇంకా పడుకోవడమే అనమాట. ఫుల్ నానిపోయినా అసలు. ఆల్మోస్ట్ ఒక 30-40 మినిట్స్ వరకు నేను వర్షంలోనే ఉన్నా. అసలు ఫుల్ అంటే ఘోరంగా ఉంది. వెనకాలకి వెళ్ళడానికి నాకు ఏం లేదు, ముందు రావడానికి కూడా ఇంకా ఏం లేదనమాట. సో నాకు కరెక్ట్ ఈ హైవేలో లెఫ్ట్ సైడ్లో ఒక విలేజ్ ఉందన్నమాట. ఆ విలేజ్కి వెళ్ళే రూట్లో కరెక్ట్ ఆ చౌరస్తాలో ఉంది. సో మొత్తానికైతే ఇంకా ఈరోజు ఇక్కడే అనమాట. Good night. Hello guys, good morning. మొన్న నైట్ ఫుల్ తడిసిపోయి రూమ్లోకి వచ్చేసి అండ్ రూమ్లోనే ఉన్నా. అండ్ నిన్న కూడా మొత్తం రూమ్లోనే రెస్ట్ తీసుకున్నా అనమాట. ఆల్మోస్ట్ 10 డేస్ అవుతుంది కదా. సో కొంచెం బట్టలన్నీ క్లీన్ చేసుకొని మొత్తం తడిసిపోయినాయి నిన్న. అండ్ లైట్గా వర్షం అయితే కొడుతుంది అనమాట. వెదర్ కూడా ఘోరంగా ఉంది. నేను వెళ్ళే రూట్లో కూడా వర్షం చూపిస్తుంది నాకు. నేను ఇట్లా దారిలో నుంచి వెళ్తుంటే అండ్ చాలా దూరం వెళ్ళిపోయినా. అండ్ ఈ అంకుల్ వచ్చి నాకు పిలిచిండు అనమాట. Thank you uncle. పిలిచి చాయ్ పోసిండు అండ్ కూర్చో కాసేపు రెస్ట్ తీసుకో అన్నాడు.
Welcome sir. Shiv Narayan, Shiv Narayan हाँ।
Shiv Narayan. ప్రజాపతి.
जबलपुर के पास बरकोटी, बरकोटी।
Barkoti.
Sagar 40 kilometre.
Yeah.
हाँ, यहाँ से सागर 40 किलोमीटर अपने यहाँ से।
Okay, thank you uncle.
Welcome sir, आपकी यात्रा मंगल कामना करते फिर मिलेंगे, नंबर दे दिया आपको।
Thank you. Yeah,
और इतने सागर तक तो कोई जरूरत हो तो कॉलिंग करना तुम, नो प्रॉब्लम।
Okay.
हाँ।
జై శ్రీరామ్.
जय श्री राम, यात्रा मंगल कामना करते भाई।
Thank you uncle.
Welcome sir.
నేను ఇందాక అక్కడ టీ షాప్లో ఉన్నా కదా, అప్పుడు ఈ భయ్య కూడా ఉన్నాడు అక్కడ.
సో ఈ పంచర్ షాప్ అన్నమాట. అప్పటి నుంచి నా సైకిల్తో ఆడుతున్నాడు. బాగా నచ్చిందంట సైకిల్. అండ్ ఇక్కడ బజ్జీ ఏదో ఉంది, సో తిను తిను అని పెడతానే ఉన్నాడు. సో thank you భయ్యా. Name?
Name Pushpen.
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 Thank you భయ్యా.
Thank you.
And ఆ అంకుల్ వచ్చి నేను వస్తున్నా, వస్తుంటే పిలిచిండు. మరి ముందుకు వెళ్ళినా కూడా అరిసి అరిసి పిలిచి వెనకకు పిలిచి ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి అని అడిగి మాట్లాడిండు. అండ్ చాయ్ పోసిండు, బాగా మాట్లాడిండు చాలాసేపు. నెంబర్ కూడా ఇచ్చిండు, నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే అవసరం ఉంటే ఫోన్ చేయి నాకని. నిజంగా గ్రేట్ కదా ఇలాంటి వాళ్ళు ఉండడం కూడా ఇలాంటి కాలంలో. అండ్ పక్కనే ఒక పంచర్ షాప్ అన్న, నా సైకిల్ నచ్చిందంట. మొత్తం అసలు సైకిల్తోనే ఉన్నాడు, అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాడు. బాగా నచ్చింది, నేను కూడా కొనుక్కుంటా ఇలాంటిది అది ఇది అంటున్నాడు. అండ్ ఆ అన్ననైతే నాకు ఏదో పకోడా ఏదో కోనిచ్చిండు, తిను తిను అని చాలా పెట్టిండు. అండ్ ఇంకా పార్సల్ తీసుకెళ్తావా అది ఇది ఇది అన్నాడు అనమాట. సో ఇంకా నాకు నిజంగా ఫుల్ తినేసిన నేను అసలు. వెదర్ చూస్తున్నారు కదా ఎట్లుందో, అసలు ఘోరం ఉంది. అండ్ ఈరోజు జన్మాష్టమి కదా, సో అందరికీ కృష్ణం వందే జగద్గురు, రాధే రాధే, జై శ్రీకృష్ణ. టైం వచ్చేసి 2:30 అవుతుంది ఆల్మోస్ట్. అసలు లంచ్ కూడా చేయలేదు. అండ్ అక్కడ అవి తిన్నా కదా పకోడా, అదే ఫుల్ ఉండే. ఏదైనా టౌన్ వచ్చినప్పుడు ఏదైనా ట్రై చేస్తా తిన్నా. ఆకలి అయితే వేయట్లేదు ఇప్పుడు, బట్ ఎండ అయితే లేదు, లైట్గా ఉంది, కొంచెం వెదర్ కూలే ఉంది. సో అందుకనే వెళ్తున్నా. నార్మల్గా అయితే ఈ టైంలో రెస్ట్ తీసుకుంటాం, 1 2 3 4 అట్లా.
టైం వచ్చేసి 4:20 అవుతుంది. అండ్ వచ్చే దారిలో రోటీ తీసుకున్నాను అనమాట, ఓన్లీ రోటీ. అండ్ నా దగ్గర షెజ్వాన్ సాస్ ఉంది, సో దాంతో తినేస్తాను అనమాట. అండ్ అదే టమాటా కర్రీ ఏదైనా దాల్ కానీ ఏదైనా తీసుకుంటే దానికి ఒక 100 అవుతుంది. అండ్ నా ముందు ఒక ట్రాక్టర్ వెళ్తుంది కదా, సో దగ్గరికి వెళ్ళాక చూపిస్తా. వాళ్ళందరూ బద్రీనాథ్ వెళ్తున్నారంట బై వాక్. సో వాళ్ళందరూ వెనకాల ఉన్నారు. అండ్ వాళ్ళ సామాను అదంతా ముందు ట్రాక్టర్లో వస్తుందన్నమాట. నేను ఒక 3 డేస్ బ్యాక్ చూసా వాళ్ళని ఎక్కడో, మళ్ళీ ఇక్కడ దొరికారు అనమాట. టైం వచ్చేసి 5:30 అవుతుంది. మనకి పెట్రోల్ బంక్ ఇంకో 28 కిలోమీటర్స్ ఉంది. 28, 27 ఉంది. సో ఎట్లయినా వెళ్ళిపోవాలి అక్కడికే. బ్యాక్ వెనకాల కూడా ఇంకేం లేదనమాట. నాకు 2 పెట్రోల్ బంక్స్ చూపిస్తుంది వెళ్ళే దారిలో 27 కిలోమీటర్లు. సో వానమొగులు కూడా అయిపోయింది అసలు.